హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. అందరికీ కూడా హ్యాపీ భోగి అండి. సో ఇది టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. ఫోర్ థర్టీకి లేచినా సరే పని అంతా అవ్వలేదు. అక్కడికి నైట్ చాలా వరకు పని కంప్లీట్ చేసుకున్నాను. సో మళ్ళీ మోప్ గదులన్నీ కూడా మోపు పెట్టేసుకొని, సో బయటికి ముగ్గది పెట్టేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి చూసారు కదా, భోగి మంట అయితే స్టార్ట్ అయిపోయింది. నేను లేచేటప్పటికైతే ఏం లేదు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అయిపోతుంది అన్ని పనులు చేసుకునేటప్పటికి. సో అక్కడికి నైట్ చాలా వరకు చేసేసాను, పూజ సామాన్లు క్లీన్ చేసేసాను, అయినా సరే అవ్వలేదనమాట. సో పండగ పనులు అయితే ఇలానే ఉంటాయి ఇంకా. సో ఇంకా నిన్న నాన్న అయితే ఆవు పేడ తీసుకొచ్చి ఇచ్చారు కదా, సో ఇంకా దానికైతే ఇంకా గొబ్బెమ్మలు పెట్టుకుంటున్నాను. అమ్మ ప్రతి సంవత్సరం కూడా పెడుతుంది, సో నేను కూడా అలా పెట్టుకుందాం అనేసి పెడుతున్నాను. సో టైల్స్ అన్నా పర్లేదు, ముగ్గు పెట్టుకున్నామా లేదా. తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు, పిండి ముగ్గు వేసుకుని, ఇక్కడైతే పిండి ముగ్గు ఏం వేయలేదు, కాళ్ళతో మొత్తం అంతా లోపలికి వెళ్ళిపోతుంది, కాళ్ళతో తొక్కి పడేస్తారనేసి చాక్ పీస్తోనే కలర్ చాక్ పీస్తో చిన్న టాటాయిస్ ముగ్గు వేసేసుకుని వేసుకున్నాను. నాకు పెద్ద పెద్ద ముగ్గులు ఏమీ రావు, ఉన్న వాటిలోనే అలా డిజైన్లు అయితే కలర్ఫుల్గా పెడతాను అనమాట. సో ఈరోజు చిన్నగానే పెట్టుకున్నాను, రేపు సంక్రాంతి కదా, కొంచెం మంచిగా పెడదామని అనుకుంటున్నాను, చూడాలి. సో ఇంకా ఆవు పేడ కొంచెం తీసుకురమ్మంటే చాలా తెచ్చేసాడు. ఇంకా సర్లే ఆవు పిడకలు చేసేద్దాము, ఎలాగో మళ్ళీ రథ సప్తమి అది వస్తుంది కదా అనేసి పిడకలు చేసేద్దాము కా సంక్రాంతి అయిన తర్వాత అని అనుకున్నాను. సో అందుకోసం అయితే ఇంకా మేడ మీద ఒక్క పక్కకు పెట్టేస్తారనమాట. సో ఇంకా ఆవు పేడతో చిన్న చిన్నవే పెట్టుకున్నాను, మళ్ళీ పెద్ద పెద్దవి అనుకోండి కాళ్ళతో తొక్కకూడదు కదా, పిల్లలు అటు ఇటు తిరుగుతా తొక్కుతారని నా భయం. ఇంకా తులసమ్మ దగ్గర వాటర్ అది ఇది చేత్తోని ఆవు పేడ చేసేటప్పుడు చెయ్య కడుగుతూ ఉన్నాను కదా, ఇంకా ఆవు పేడ నీళ్ళు అయితే ఇంకా తులసమ్మ మొక్క దగ్గర అయితే వేసాను, మొక్కల్లో అయితే వేసేసాను. మా వాడు ఆవు పేడ ఎక్కువ మొక్కల్లో వేయమంటాడు అనమాట. మొక్కల్లో వెయ్యి ఆవు పేడ మంచిగా వస్తుంది గ్రోత్ అని చెప్తూ ఉంటాడు, కాకపోతే నేనే వేయను. సో ఇవి మళ్ళీ గొబ్బెమ్మలు తీసుకుని మనం మొక్కల్లో వేసేసుకోవచ్చు. సో నేను కడిగేటప్పుడు తులసి మొ కోటని కడుగుదామని మర్చిపోయాను అనమాట. సో ప్లాస్టిక్ ఉన్నప్పుడు అయితే వారం వారం రుద్దేసేదాన్ని, అది నాకు చాలా టైం పట్టేసేది. ఇంక ఇది ఈజీగా ఉంటుంది, పెద్ద ఏమి క్లీ ఫస్ట్ కొన్న దగ్గర నుంచి కూడా దీన్ని క్లీనింగ్ ఏం చేయలేదు. ఈ రోజు అనుకున్నాను అనమాట, అయ్యో కడగవలసింది అనేసి. ఇంకా అందుకోసమే చేత్తో అలా తుడిచేస్తున్నాను. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను, పిండి బొట్లు. ఏదన్నా అకేషన్ ఉంటేనే ఇలా పండుగల టైంలో, నార్మల్గా అయితే అంతేం పెట్టను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను.
ఇంకా ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. అంటే బయట అంతా కూడా పెట్టుకోవడం, పువ్వులన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత లోపల పూజకి అన్ని రెడీ చేసి పూజ సామాన్లు అన్నీ నైటే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పువ్వులు అవన్నీ కూడా నిన్న కొందాం అనుకున్నాను, ఇంకా కొన్ని ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొన్ని తీసుకొచ్చుకున్నాను, సరిపోతాయి కదా రేపు ఎప్పుడో తెచ్చుకుందాం అనేసి. ఇంక ఇలా అయితే సింపుల్ గానే పెట్టుకున్నాను, చిన్న ముగ్గు ఇక్కడ, అలాగే ఒక గొబ్బెమ్మ అయితే పెట్టుకున్నాను. సో ఇంకా అంతే, చాలా చిన్నగా పెట్టుకున్నాను. ఇంకా రేపు సంక్రాంతి రోజున చాలా ముగ్గులు పెడతారు, నాకు అంత ముగ్గులు రావు. ఈ రోజు కూడా చాలా మంచిగా వేస్తారు కానీ నాకు అంత ఎక్కువ ఏమి రావు. నాకు ఉన్న దాని ఎలా వేస్తాను, నాకు వచ్చిందే వేస్తాను. సో మొబైల్లో చూసి వేయొచ్చు, కాకపోతే టైం సరిపోలేదు. ఏంటో ఈ రోజు అస్సలు టైం సరిపోలేదు. ఇంకా నిన్న మొన్న కూడా ఇవి దండలు గుచ్చుదామని అనుకున్నాను, కానీ మొన్నంతా కూడా ఏదో పని సరిపోయింది. నిన్నేమో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి సా సండే రోజున. ఇంకా అప్పుడు ఇంకా మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా టీ తాగేసిన తర్వాత అప్పుడు ఇవి గుచ్చుతున్నాను. ఎన్నో లేవు కదా, చెరో దండ అయితే గుచ్చేద్దాం అన్నట్టుగాని ఎక్కువేమీ లేవు. చిన్నప్పుడు అయితే చాలా పెద్ద దండలు, నీ దండ పెద్దదంటే నా దండ పెద్దదని పోటీ పడి గుచ్చుకునే వాళ్ళం అనమాట. చాలా పిడకలు కూడా చేసుకునే వాళ్ళం, చాలా పెద్ద పెద్ద దండలు వేసే వాళ్ళం అనమాట. చాలా పెద్ద పెద్దగా ఉండేవి. ఇప్పుడే ఉంటే వీళ్ళకి వీళ్ళకంటే అంత పెద్ద ఏమీ చేయట్లేదు. సో అంత టైం ఏం సరిపోలేదు. దట్టు ఆవు పేడ కూడా ఒక్కసారి తెప్పించాను, టూ టైమ్స్ తెప్పించే ఎక్కువ ఉండేది కానీ ఒకసారి సరిపోతాయి కదా అనేసి కొంచెం కొన్నే చేశాను. సో పోనీ చేసినవన్నా గుచ్చుకుంటారా అంటే అది ఉండదు, అది కూడా నేనే గుచ్చివ్వాలి. అందుకే అంత ఎక్కువ లేవు కాబట్టి తొందరగా అయిపోయింది. ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మ అప్పటికే ఫోన్ చే ఫోన్ చేస్తుంది కానీ సో నేను ఈరోజు ఎందుకు లేజీగా అనిపించింది. నిన్నంతా తిరగడము అలాగే తెల్లవారుజామున లేవడం కూడా నాకు ఎందుకో మత్తుగా అనిపించింది. ఇంకా లెవెన్ ఆ టైంకి అయితే ఇంకా స్టార్ట్ అయ్యాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఈరోజు ఎలాగో ఇంకా పులగం అత్తెసరు పచ్చి పులుసు ఈజీగానే ఉండ అయిపోతుంది లంచ్. ఇంకా తినేసాము. తినేసి ఇంక టెంపుల్కి వచ్చేసాను అనమాట. వెంటనే వచ్చేసాను. అమ్మేమో హాస్పిటల్ హాస్పిటల్ కదా తాతయ్య గారి దగ్గరికి వెళ్తుంది అమ్మమ్మని చూడడానికి. సో ఇంకా బాగానే ఉందట, కాకపోతే వెళ్తుంది అనమాట చూడడానికి అయితే వెళ్తుంది. తను కూడా తినేసి ఇంకా నేను కూడా టెంపుల్కి వచ్చేసి ఇక్కడ దీన్ని ఏమంటారు, తాడి పెద్ద ఏదో అంటారండి, ఎత్తుగా ఉంటుంది. ఆయన పెట్టుకోమన్నారు, నేను దూరం నుంచే చూస్తున్నాను కానీ వచ్చి పెట్టుకోండి పర్వాలేదు నేను పట్టుకున్నాను కదా అంటే పెట్టుకున్నాను. అలాగే అక్కడ అంటే ఫేస్ దగ్గర పెట్టుకునేటప్పుడు ఆయన కాళ్ళ దగ్గర కూడా పెట్టుకోమంటే వెళ్ళాను అనమాట. అది అసలు నలుగురు ఆపుతున్నారు, ఆ భయం వేసింది అనమాట అసలు చాలానే. అది మరి నెమలేకలు ఉంటే ఆ శాంతంగా ఉంటదో ఏమో తెలియదు, కానీ అది అక్కడ చాలా పెద్ద కట్ట పట్టుకుని ఆయన అలా ఫేస్ మీద అలా అలా అంటూ ఉన్నారనమాట, దువ్వుతూ ఉన్నారు దాంతో నెమలేకలతో అయితే. ఇంకా వీళ్ళకి చిల్లర అయితే వీళ్ళకి కూడా చిల్లర ఉంటే వేసేసి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు అయితే ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయని ఫిఫ్టీన్ అవి రెండు కొబ్బరికాయలు అయితే తెచ్చేసుకున్నాను. ఈరోజు మార్నింగ్ కూడా ఇంటి దగ్గర ఏమి కొబ్బరికాయ కొట్టుకోలేదు. నైట్ తెమ్మంటే మా వాళ్ళు తేలేదు. నేను కూడా మార్కెట్కి వెళ్ళాను, కానీ అంటే మార్కెట్ వరకు వెళ్ళలేదు. అక్కడ చాలా క్రౌడ్ ఉంది, నడవడానికి కూడా ప్లేస్ లేదు అస్సలు. ఇక్కడ కూడా రోడ్డు ఏం ఖాళీ లేదు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం రెస్ట్ కాబట్టి కొంచెం రెస్ట్ అంతే, లంచ్ టైం కదా.
అవుతుంది.
ఇక్కడ కొబ్బరికాయలు ట్వంటీ రూపీస్ ఏమో అనుకున్నాను, ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి అంతే. ఒక మూడు నాలుగు కాయలు తెచ్చేసుకున్నాను రేపటికి, అలాగే కనుమ రోజుకి ఉంటాయి కదా అనేసి అంతే. ఇంకెందుకు వచ్చేసాను. ఇంకొక టెంపుల్ కూడా నూకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర కూడా దండం పెట్టేసుకుని వచ్చేసాను. ఇంకొచ్చేసి ఇంకా తర్వాత అయితే సున్నుండలు అత్త ఇచ్చారంటే మా వాళ్ళు తినేశారు. ఇంకా రెండు దాచుకున్నారనమాట మా వారు. సున్నుండలు అంటే తనకి ఇష్టం, నాకు అంత స్వీట్ ఏం తినాలని అనిపించదు, ఆయనకే దాచి పెడతాను. నేను అంతగా ఏం స్వీట్స్ ఏమి ఎవరు పెట్టేసినా అంత తినేసి అంత ఏమి ఉండదు. నేను లంచ్ చేశానంటే మళ్ళీ నైట్ వరకు ఏమి ఆకలి అయ్యింది నాకు ఎందుకు. వీళ్ళకైతే చిరుతిండ్లు బాగా అలవాటు అనమాట. సో ఇంకా బట్టలన్నీ ఎప్పుడు కంప్లీట్ చేస్తానో తెలియదు, ఇవి ఈరోజు కంప్లీట్ చేసేద్దాం అనేసి ఇంక ఈ రూమ్కి అయితే వచ్చాను. ఇవి కంప్లీట్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంక రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నైట్కి ఎప్పుడో వస్తాను, ఇంక ఖాళీ ఉండదు. బట్టలు మడత పెట్టేసానంటే ఒక పని అయిపోతుంది. సో ఈ రోజే ఉండిపోమని అన్నది, ఇంకా నాన్న ఉంటారు కదా అనేసి ఈవినింగ్ వచ్చేస్తుంది అనమాట. కాకపోతే నాకే ఇంక ఇంటి దగ్గర పని ఉండింది. మా లూసి రుబ్బికి ఫుడ్ కష్ట లేకపోతే డల్ అయిపోతాయి, తినవు కూడా. ఇంక మొక్కలకు నీళ్ళు వేద్దామనేసి ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయిపోతుంది. బట్టలన్నీ ఈరోజు కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఉన్నాయన్నమాట, నిన్నటి ఆరేసినవి అవి తీగ మీద అవి తెచ్చాను, అవి మడత పెట్టాలి. ఈ మొక్కలకు బాగా డ్రై అయిపోయి టూ డేస్ నుంచి వాటర్ సరిగా వేయట్లేదు, ఇంకా వాటర్ కూడా వేసేసి ఇంకా పువ్వులు పూయడానికి కూడా ఏమి లేవన్నమాట. అంతా కూడా పిచ్చి పిచ్చి మొక్కలు వచ్చేసాయి. నేను అంత ఇష్టంగా వేసిన మొక్కలు బతకలేదనమాట, మరి మట్టి ప్రాబ్లము. ఇంకా మొక్కలకి నీళ్ళు వేసేసి కాసేపు అటు ఇటు తిరిగానా. ఇంకా వన్ వీక్ అయిందనమాట మేడ మీద తుడేసి. అందుకోసం అయితే ఇంక ఈరోజు ఖాళీగానే ఉన్నాను కదా అనేసి చట్నీ చేసి పెట్టేసుకున్నాను. దోశలు కానీ ఇడ్లీ కానీ వేస్తాను. అందుకోసం అయితే ఇంక మేడ మీద అంతా తుడిచేద్దాం అనేసి. ఇంకా రేపు మళ్ళీ మంగళవారము కదా, ఇంకా అందుకోసం ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఇంకా ఖాళీగా ఉండం కాబట్టి ఇంకా అందుకే ఈరోజే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా బయటకు వెళ్ళాలని నాకు ఎందుకు అనిపించట్లేదు. మన మనసు ప్రశాంతంగా ఉండి మనకు అన్ని హ్యాపీగా ఉంటే ఎక్కడికి వెళ్ళి తిరగాలని అనిపిస్తుంది. అలాగే మనసు బాగోకపోతే మనకి ఎక్కడికి వెళ్ళాలని అనిపించదు. అందులోకి ఏమంటారు, లేని దానికోసం ఎక్స్పెక్ట్ చేసే కన్నా మనకి ఉన్న దాంట్లోనే కొంచెం రిలాక్స్గా ఉండడమే బెస్ట్. అందుకోసమే నేను వేటికి కూడా అంత పరిగెట్టట్లేదు. అలానే పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఏమి పెద్ద పట్టించుకోవట్లేదు అనమాట. సో ఇంకా అందరికీ కూడా ఇప్పుడు వ్లాగ్ ఈవినింగ్ టైం అనమాట. ఇది సిక్స్ అవుతుంది. ఫ్రెష్ అవుదామని వెళ్ళాను, కాకపోతే వీడియో ఎండింగ్ చేయలేదు కదా అనేసి తీసాను. కానీ వాయిస్ డైరెక్ట్గా మాట్లాడాను, కాకపోతే టీవీ సౌండ్ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కాపీరైట్ పడే ఛాన్స్ ఉంది, మధ్య మధ్యలో సాంగ్స్ వస్తున్నాయి అనేసి కట్ చేసేసాను అనమాట. అంటే మార్నింగ్ అక్కడ ఏం చెప్తున్నానంటే మార్నింగ్ ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసి సారీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి తర్వాత టెంపుల్కి అన్నీ తిరిగేసి వచ్చేసాను టూ కల్లానే. సో మా లూసి రుబ్బికి వచ్చిన తర్వాతే పెట్టాను అనమాట రైస్, ఎందుకంటే వేడివేడిగా ఉండింది, అందుకని చల్లారడానికి టైం పట్టిద్దని ఇంకా అన్నీ తిరిగేసి వచ్చాము. వచ్చే టైంకి నిద్ర బాగా వస్తుంది అనమాట. బాగా వచ్చేటప్పుడు మా వాడు లేపేశాడు, ఇంకా నేను పడుకోలేదు. అప్పటి నుంచి తలనొప్పి వస్తుంది. యాక్చువల్గా ఉండిపోమంది కానీ అమ్మ, ఇంకా నేను ఉండలేదు, వచ్చేసాను అనమాట. ఇంకా రేపు మార్నింగే వెళ్ళిపోతాను. సో పండగలో ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను, అంటే ఎప్పుడు ఉండింది ఏం లేదు, ఎప్పుడు వెళ్ళిపో భోగి రోజు ఈవినింగ్ కల్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. అక్కడి నుంచి ఏదో చిన్న చిన్న షాపింగ్ తిరగడము అలా తిరగడం చేస్తూ ఉంటాను అనమాట. నేను ఏదైనా కూడా చెయ్యాలి అనుకుంటే వెంటనే నేను ఒక్కదానైనా వెళ్ళి తెచ్చేసుకుంటాను. సో ఒక్కదాన్ని తిరుగుతున్నాను వంట ఏంటి అలా ఏం ఉండదు. మనం కరెక్ట్గా ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎవరో ఏదో చూస్తున్నారు చేస్తున్నారు నేను అసలు పట్టించుకోను. నా నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. వెనక నా వెనకాల ఏమనుకున్నా మనకేం నష్టం లేదు, వాళ్ళకే తగులుతాయి అన్నమాట. సో ఇంకంతే. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టుకోవాలి. సో అందరికీ కూడా happy Bhogi once again. So అందరూ కూడా సంక్రాంతి బాగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. సో టెంపుల్స్ అయితే అస్సలు ఖాళీ లేదండి. చాలా ఇయర్స్ తర్వాత ఈ రోజు ఏదో నక్షత్రం అంట, నాకు తెలియదు, మంచి మంచిది అని చెప్పారు, అందుకే శివాలయానికి వెళ్ళాను. మ్యాక్సిమం నేను ఎప్పుడు మనసు బాగున్నా బాగోకపోయినా కూడా నేను వెళ్ళేది శివాలయానికే. సో అది వీక్లో టూ టైమ్స్ అన్నా ఉంటుంది. సో ఫెస్టివల్ టైంలో అయితే ఇంక రెగ్యులర్గా వెళ్తాను అనమాట. అంత ఇష్టము నాకు, ఒక సెంటిమెంట్ అనమాట.
ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఎక్కువ లోకల్ కన్నా చాలా మంది ఆ ఏంటి ట్రావెల్ చేసిన, అంటే ఏమంటారు, చాలా మంది దూర ప్రాంతాల నుంచే వస్తున్నారు అనమాట. అంటే అకేషన్స్ అయితే సో విజిట్ చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం.